మన సంచార జాతుల వాళ్ళ అంశాన్ని కానీ తీసుకుంటే బ్రిటిష్ వాళ్ళతో వీరోచితంగా పోరాటం చేసి ఈ దేశం నాది, ఈ గడ్డ నాది, ఈ నేల నాది, ఈ భూమి నాది అని చెప్పేసి ఆ రోజు పోరాటం చేసినటువంటి మహావీరులు సంచార జాతుల వారు. ఆ రోజు మీరు ఎక్కడైనా కానీ ఈ దేశం పైన మీ పెత్తనం ఏంది, మీ దొరతనం ఏంది, మేము ఎందుకు మీ కింద బానిసలుగా బతకాలని ఒక పోరాటం చేసిన వీరులు సంచార జాతులని మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఆనాడు స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో ఆనాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు వీళ్ళపైన, ఈ దేశంలో ఉండేటువంటి మన పౌరులపైన యాక్ట్ ఏందని చెప్పేసి తొలగించడం జరిగింది. అంతవరకు సంతోషం, అందరం కూడా ఆనందించాల్సిన అంశము. అయితే ఈ వర్గాలు ఇంతవరకు కానీ సంచార జాతులు ఇప్పటికీ ప్రజెంట్ కూడా మొన్న జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఒక సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, ఒక మున్సిపల్ కౌన్సిలర్ కానీ, ఒక కార్పొరేషన్ చైర్మన్ కానీ ఎక్కడే కానీ లేరు. మేము చెప్పేది ఏంటంటే బీసీల్లో ఉండేటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్ను ఏబిసిడి వర్గీకరణ చేస్తేనే ఇటువంటి జాతులకు స్థానిక సంస్థల్లో వాళ్ళ యొక్క వాటా దక్కుతుందని తెలియజేసుకుంటూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గతాన్ని మీరు తీసుకునేటువంటి అంశాల్లో ఒకసారి ఇప్పుడు ప్రజెంట్ చూడండి, స్థానిక సంస్థల రిజర్వేషన్ ఏబిసిడి వర్గీకరణ చేస్తేనే సంచార జాతులు ఆ జాతులు కూడా అన్ని విధాలలో విద్యా ఉద్యోగాలలో ముందుకు వస్తాయనేది ఏకైక డిమాండ్తో రాబోయే ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్లో కూడా స్థానిక సంస్థలు సంవత్సరం రెండేళ్లలో ఇక్కడ జరుగుతాయి. అప్పటికి బీసీలకు రిజర్వేషన్ శాతం పెంచి ఏబిసిడి వర్గీకరణ చేసినప్పుడు అన్ని వర్గాలు కూడా మేలు పొందుతాయని మేము తెలియజేసుకుంటూ, మేము అంతా పాత చరిత్ర చెప్పి ఆ పోయేటువంటి వర్గాలను కాదు మేము. ఇంకా రాబోయే రోజుల్లో మాకు ఏం కావాలి, మా ఏమి మా ఇస్తే మేము డెవలప్ అవుతామనేటువంటి ఒక స్ఫూర్తితో, ఉద్యమ స్ఫూర్తితో మేము రాబోయే రోజుల్లో వెళ్తామని తెలియజేసుకుంటూ, సంచార జాతులకు ఇప్పటికి కూడా వాళ్ళకు ఇంటి ఆవాసం కానీ, రేషన్ కార్డులు కానీ, ఓటు హక్కు కానీ, స్థిర నివాసం కానీ, ఏ దాంట్లో కూడా వాళ్ళు చాలా అన్యాయానికి గురవుతున్నారు, ఊరు బయట నివసిస్తున్నారు. వాళ్ళని ఇప్పటికి కూడా వివక్షత అలాగనే ఉంది. ఈ దేశ పౌరులైనటువంటి సంచార జాతులు వాళ్ళు ఎంతో ప్రతిభా పాఠాలు ఉన్నటువంటి వారు వాళ్ళు సంచార జాతులు కూడా మరో ఇనప.